స్టార్ట్ చేయండి. ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు రయ్యు రత్న. ఈరోజు నాకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రతి ఒక్కరూ కూడా బాధపడే పరిస్థితి మనం చూస్తున్నాము. ఎందుకంటే ఈ సైటు రెండు వందల గజాలు, ఇది నా సైటు. గతంలో ఇందులోని జనసేన పార్టీ పార్టీ ఆఫీస్ కూడా ఉండేది. దీన్ని ఈ ఈ పినిశెట్టి కుమారి అనే ఆవిడకాడ నేను తొమ్మిది లక్షలు అప్పు తీసుకున్నాను. ఈ అప్పు నిమిత్తం ఆవిడ ఒక బాండ్ పేపర్ మీద, ఎంటీ బాండ్ పేపర్ మీద సంతకం పెట్టించుకుంది. సంతకం పెట్టించుకొని ఆ బాండ్ పేపర్ మీద ఈరోజు అక్రమంగా ఆవిడ దొంగ పేపర్లన్నీ కూడా సృష్టించుకొని ఈరోజు నాకు అన్యాయం చేయడానికి చూస్తుంది. ఈరోజు సుమారుగా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈవిడ వల్ల అన్యాయం అన్యాయం పడే పరిస్థితి మనం చూస్తున్నాము. నా విషయంలోనే కాదు, చాలా మంది దగ్గర కూడా ఈవిడ అక్రమంగా కూడా భూ కబ్జాలు చేసింది. అలాగే మన చైతన్య స్కూల్, గంటెడ చైతన్య స్కూల్ దగ్గర ఆ పక్క సందులోని బంగారం షాప్ లక్ష్మి అనే ఆవిడ దగ్గర నాలుగు వందల గజాల సైటు అక్రమంగా కబ్జా చేసింది. అలాగే అగనంపూడిలో తరుణ్ అనే వ్యక్తి కాడ బిల్డింగు అది కూడా అక్రమంగా అన్య కబ్జా చేసింది. ఆ విషయంలో కూడా డెబ్బై రెండు రోజులు జైల్లో జైలు శిక్ష అనుభవించి వచ్చింది. అలాగే కాకుండా సొంత వాళ్ళ అన్నదమ్ముల దగ్గర కూడా ఆరు నెంబర్ సైట్లు కూడా ఈరోజు అక్రమంగా ఆవిడ దౌర్జన్యం చేస్తున్న పరిస్థితి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈరోజు నా విషయంలో చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయంలో మాకు న్యాయం జరిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అవసరమైతే సీఎం గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, పల్లా శ్రీను గారి దగ్గర వరకు కూడా తీసుకొని వెళ్తాను. ఎందుకంటే చాలా మంది ప్రజలు ఈ ఈవిడ వల్ల అన్యాయంగా ఏడుస్తున్న పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాం. కావాలంటే మీరంతా కూడా ఎంక్వైరీ చేసుకునే ఈ సైటు ఎవరిదని కూడా మీరే డిక్లేర్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాము. నా దగ్గర ఒరిజినల్ documents కూడా నేను తీసుకొని వచ్చాను. గత ఫైవ్ డేస్ నుంచి కూడా సీఏ గారు కూడా ఆ డాక్యుమెంట్లు తీసుకొని రమ్మంటే ఆవిడేమొచ్చి అలాగా డేట్లు చెప్పుకుంటుంది, నాకు వారం టైం ఇవ్వండి, పది రోజులు టైం ఇవ్వండి అనేసి. నిజంగా ఆవిడదే సైట్ అయితే ఈరోజు ఒరిజినల్ documents చూపించడానికి ఎందుకు భయపడుతుంది? నిన్న సిపి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నేను నా ఒరిజినల్ డాక్యుమెంట్లు తీసుకొని వెళ్ళి చూపించాను. ఆవిడ బుధవారం వరకు టైం పెట్టుకుంది. ఎందుకు భయపడుతుంది? నిజంగా ఆవిడ సైటే కాబట్టి ఆవిడ ఎందుకు భయపడుతుంది? నేను ధైర్యంగా నేను చూపిస్తున్నాను, ఆవిడ ఎందుకు చూపించలేకపోతుంది? ఒకసారి ఇగోండి ఒరిజినల్ documents అన్నీ కూడా
నా పేపర్లు ఉన్నా న్యాయం అవ్వట్లేదు. నేను ఉండు బాబు,
ఇదిగోండి ఒరిజినల్ documents నా
అలాగ ఒక్కొక్కటి చూపించండి, ఒక్కొక్కటి ఆ.
ఇక్కడ పెట్టనా?
ఆ, ఓపెన్ చేయక్కర్లేదు అక్క, ఓపెన్ చేయనక్కర్లేదు అక్క.
చేత్తో చేత్తో పట్టుకొని చూడు. మళ్ళీ మీకు అది అక్షరాలు కనపడలేదు.
ఓపెన్ చేయకూడదు, ఇదిగోండి ఒరిజినల్ documents అన్నీ కూడా
ఇవి కనపడట్లేదు.
తీసేమ్మా, తీసే.
నీది నువ్వు ఇలా పట్టుకొని ఉండమ్మా.
ఆ చేతిలో పట్టుకోండి అవి.
మొత్తం ఇవన్నీ లింక్ documents.
ఓపెన్ చేయ,
రివర్స్ చేయండి, రివర్స్ చేయండి.
ఆవిడకి ఒకసారి తీయ చూపించాలి.
ఓపెన్ చేయక్క, ఓపెన్ చేయ.
ఆవిడకి ఒక్కటి చూపిస్తే సరిపోతుంది.
ఉమ్, అలా పెడితే సరే.
అచ్చా, ఓడియమ్మ.
అలా పట్టుకో.
అయ్యయ్యో,
అది కూడా అలా పెట్టు. సారీ, అది పట్టుకోండి, అది అది సరిపోతుంది.
చూపించి అంటున్నాను, ఆవిడది ఒకటి చాలు అంటున్నాను.
పాత డాక్యుమెంట్.
అదే మరి రివర్స్ ఆడుతున్నాం.
మళ్ళీ రివర్స్ పెట్టారు.
ఆ, లేదు.
ఫోటో తీరా.
ఇదిగో చూడండి, ఇవన్నీ కూడా ఒరిజినల్ documents, ఇవన్నీ లింక్ documents, నా పేరు మీద ఉన్నవి ఒరిజినల్ documents.
ఒకసారి అలా ఉండండి.
అలాగే ఉండండి.
చెప్పండి.
ఈరోజు ఈ విషయం మీద మేము చాలాసార్లు కూడా మీ అప్పు తీర్చేస్తాము, మాకు ఇల్లు ఖాళీ చేసి ఇచ్చేయండి అంటే ఆవిడేమంచి దౌర్జన్యంగా ఆక్రమించుకొని అప్పటి నుంచి కూడా నోరేసుకొని ప్రతి ఒక్కరి మీద కూడా పడిపోయి మా మీద గొడవలకి వస్తూ మా పిల్లలకి నాకు భయపిస్తూ, మా మా హస్బెండ్ అయితే ఇక్కడ ఉండరండి, విదేశాల్లో ఉంటారు. నేను చిన్న పిల్లలతో ఉంటున్నాను. నాకు ఈవిడ వల్ల ప్రాణహాని కూడా ఉంది. ఎందుకంటే గతంలో సొంత భర్తనే హత్య చేసిన ఆవిడ ఈరోజు ప్రజల్ని మాలాంటి వాళ్ళని హత్య చేయదనేసి మాకు గ్యారంటీ ఏంటి? కాబట్టి మాకు తగిన న్యాయం చేయాలి. అలాగే మాకు పోలీసుగా పోలీస్ వారు కూడా మాకు రక్షణ కల్పించాలి. మా పిల్లలకి మాకు ఈరోజు వారం నుంచి కూడా ఈ ఇష్యూస్ వల్ల నా పిల్లలకు కూడా నేను స్కూల్కి కూడా పంపించలేకపోతున్నాను. ఈవిడ వల్ల ఏ క్షణంలో వాళ్ళ కొడుకుని ఎక్కడ పెట్టేసి నా పిల్లలు ఏం చేస్తారా అనేసి ఒక భయంతో ఈరోజు నా పిల్లలు కూడా నేను స్కూల్కి పంపించలేకపోతున్నాను. ఈ విషయం మీద అయితే నా నేను ఎంతవరకైనా నేను ఎక్కుతాను, ఏ కోర్టుకైనా వెళ్తాను, నేను ఎక్కడి వరకైనా నేను ఎక్కి నా సైట్ నేను దక్కించుకుంటాను. ఎందుకంటే అందరికీ కూడా తెలుసు, ఇక్కడ అందరికీ ఎంక్వైరీ చేయండి, వార్డు ప్రజలందరికీ కూడా ఎంక్వైరీ చేయండి, ప్రతి ఒక్కరూ కూడా చెప్తారు ఈవిడ అన్యాయంగా. ఇలాగే చాలా మందికి కూడా వీ వీళ్ళందరూ కూడా మా అక్క మా పిన్నాలంతా కూడా వీళ్ళకి కూడా చాలా మందికి ఆవిడ అమౌంట్ ఇవ్వాలి. చాలా మంది బాధితులు ఆవిడ వల్ల ఇంకా చాలా మంది ఉన్నారు. కాబట్టి మీ ప్రెస్ వాళ్ళు మొత్తం మాకు తగిన న్యాయం జరిపించవలసిందిగా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.